హలో అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇక్కడ ఏప్రిల్‌లో మాకు ఈసారి అయితే చాలా హాలిడేస్ వచ్చినాయి. లాంగ్ వీకెండ్స్ లాగా వచ్చినాయి అన్నమాట. పిల్లలకి కూడా హాలిడేస్ మాట. ఎప్పటినుంచో బ్రాయ్ చేసుకుందామని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి బ్రాయ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. స్పెసిఫిక్‌గా మా పిల్లలకి మటన్ చాప్స్ అంటే బాగా ఇష్టము. ఈ మటన్ చాప్స్ ఇక్కడ బుచ్చరీ షాప్ ఉంటుందన్నమాట, దీనాస్ అని. సో, అందులో ఇక్కడ మనకి అన్నీ కలిపి అమ్ముతారన్నమాట ఇలాగా. కావాలి అని అంటే మనం కొంచెం స్పైస్ కారం, మన ఇండియా కారము, అలాగే కొంచెం సాల్ట్, లైట్‌గా గరం మసాలా మీరు వేసుకోవచ్చు. ఇది కొంచెం స్వీటిష్‌గా ఉంటుందన్నమాట. సాస్ అన్నీ వీళ్ళ తగ్గట్టు కలుపుతారు. స్పైస్ ఎక్కువ ఉండదు. సో, మనకు కొంచెం కావాలంటే మనం స్పైస్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలాగే చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే కొద్దిగా స్పైస్ యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయలేదు. మనం ఇంట్లో ఆడిచ్చిన గరం మసాలా, అలాగే కారం, అలాగే ఉప్పు కాస్తంత వేసి చక్కగా కలిపి పక్కన పెట్టుకున్నాము. ఇది మార్నింగే మాట. మ్యారినేషన్ అంతా చేసుకుంటే ఈవినింగ్ బ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందని ముందే చేసుకొని ఇలా పెట్టుకుంటున్నాం అన్నమాట. మటన్ అయితే పక్కన పెట్టేసుకున్నాము. మనకి ఇలా ప్యాక్ చేసి అమ్ముతారన్నమాట. దాంట్లో కేజీయా, వన్ అండ్ హాఫ్ కేజీయా అన్నీ రాసి ఉంచుతారన్నమాట. స్పెసిఫిక్‌గా ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, ఎంత వెయిట్ ఉందనేది రాస్తారు. ఇక్కడ చూసారు కదా. ఇక్కడ ఇది వచ్చేసరికి సాసేజెస్ మాట. ఇది కూడా మటన్ సాసేజెస్. సాసేజెస్ కూడా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. అవి కూడా తెచ్చారు. అవి మ్యారినేషన్ మనకు అవసరం లేదు కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము తెచ్చిన వెంటనే. అలాగే చికెన్ వచ్చేసి లెగ్ పీసులు తెచ్చుకున్నాము. బ్రాయ్ కాబట్టి లెగ్ పీసులే బాగుంటాయండి. బ్రిస్ట్ పీసులు కూడా అమ్ముతూ ఉంటారు కానీ అది బోన్ ఉంటేనే బాగుంటుంది కదా. బ్రాయ్ చేసుకున్నప్పుడు కాస్త కొంచెం బోన్ ఉంటేనే బాగుంటుంది. స్కిన్తో కూడా కొంతమంది కాల్చుకుంటారు కానీ స్కిన్ తీసేసామన్నమాట. ఫ్యాట్ కదా అని చెప్పి తీసేసాము. సో ఇలాగ మనం టిష్యూ పెట్టుకొని స్కిన్ ఇలాగ మనం పీల్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. సో అదొక టిప్ అనుకోండి. సో చక్కగా అలాగ మొత్తం తీసేసుకొని ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఎందుకంటే అది మ్యారినేషన్ చేయాలి కాబట్టి ఘాట్లు పెట్టుకుంటే స్పైస్ అన్నీ వెళ్తాయి అన్నమాట. ఇది వచ్చేసరికి సపరేట్గా ట్రేస్ తీసుకున్నారు చికెన్ థైస్. చూస్తే గ్రామ్స్ బట్టి వాళ్ళు ప్రైస్ అయితే వేశారు. ఒకటి thirty seven point twenty six rands పడింది, ఒకటేమో forty two point nine six ఎంతో పడిందండి ర్యాండ్స్లో. సో గ్రామ్స్ బట్టి మనకి ఆ ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ పీసెస్ మా హస్బెండ్ నైట్ టైము రైస్ తిన్నారు కదా, సో సలాడ్తో పాటు ఇలా చికెన్ తింటారన్నమాట. ఆల్టర్నేట్ డేస్ ఒక్కొక్క వెరైటీ చేసి పెడుతూ ఉంటానన్నమాట. సో ముందే మ్యారినేట్ చేసుకొని వీక్ సరిపడేలా మేము పెట్టేసుకుంటామన్నమాట ఫ్రిడ్జ్లో. సో అందుకని అవి కూడా తెచ్చుకున్నారు దీంతో పాటు. సో అన్నీ కలిపి ఒకసారి మ్యారినేట్ చేసి సపరేట్ చేద్దామని నేనైతే స్టార్ట్ చేశాను. ఇందులో అయితే నేను మ్యారినేషన్కి సింపుల్గా కారం, అలాగే ఉప్పు, అలాగే మనం ఇంట్లో ఆడించిన గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఇక్కడ చికెన్ టిక్కా మ్యారినేషన్ సాస్ ఉంటుంది కదా, ఆ సాస్ కూడా కొద్దిగా యాడ్ చేశాను అనమాట.
ఎక్కువగా వేయలేదు, సరిపడేలాగా వేశాను. ఎందుకంటే పిల్లలు బ్రాయ్ బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఎక్కువ స్పైస్ ఉంటే వాళ్ళు ఎంజాయ్ చేయలేరు కాబట్టి నేను ఈ సాసులు కానీ మన స్పైస్ కానీ తక్కువ వేసాను. అలాగే ఇది రిబ్ సాస్ అనేది కొంచెం స్వీటిష్ రావడానికి వేసాను అనమాట. ఇది లేకపోయినా మనం టమాటో సాస్ కొంచెం యాడ్ చేసుకుంటే అది కొంచెం తీతీగా కారం కారంగా బాగుంటుంది. దాంతోపాటు కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ మసాలాలన్నీ చక్కగా మిక్స్ అవుతాయి. చక్కగా ఇలా కలిపేసుకొని ఈజీగా మనము కారం ఉప్పు మొత్తం ఒక్కొక్క చికెన్ పీస్ ఏదైతే మనం ఘాట్లు పెట్టుకుని ఉన్నామో ఆ మసాలా అంతా మిక్స్ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి. ఎప్పుడన్నా మ్యారినేట్ చేసి కాసేపు ఫ్రిడ్జ్లో ఒక వన్ టూ అవర్స్ పెడితే ఆ కారం ఉప్పు అనేది బాగా పడుతుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నేను మసాలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. పసుపుతో రెండు మూడు సార్లు అయితే చికెన్ అయితే శుభ్రంగా కడిగేసానండి. కడిగేసిన తర్వాత నేను ఏదైతే మ్యారినేషన్ కావాల్సిన సాసులు ఇవన్నీ కలిపి పెట్టుకున్నానో అది ఈజీగా ఇలా కలిపేసుకోవచ్చు. నేను కలిపిన మసాలా అంతా ఈ చికెన్ లెగ్ పీసులకి అంతా పడుతుందండి. నేను ఒక్కొక్కటి లెగ్ పీసులు బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం అంతా కోట్ అయ్యేలాగా అయితే పైనుంచి కింద వరకు కలుపుకున్నాను. మనం కొంచెం ఆయిల్ వేస్తాం కాబట్టి మనకి ఈజీగా కలుపుకోవడానికి కూడా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇలా కారం ఉప్పు మసాలా అన్నీ కూడా చక్కగా కలిసి ప్రతి ఒక్క ముక్కకి ఇలాగ మనము హ్యాండ్స్తో మ్యారినేట్ చేసుకుంటూ వెళ్తే మనం ఎక్కడైతే ఘాట్లు పెట్టామో ఆ మసాలా అంతా దిగి ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలాగా మసాలా అంతా ప్రతి ఒక్క పీస్కి చక్కగా కోట్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. దీంట్లో మనము ఎప్పుడన్నా సరే ఏ మీట్లో అన్నా సరే మనం మ్యారినేట్ చేసినప్పుడు లెమన్ వేసుకుంటే ఆ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. కొంచెం పుల్ల పుల్లగా అలాగా లోపలికి మనకి మ్యారినేట్ అయినప్పుడు ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో లెమన్ కూడా ఇలా పిండుకొని నేనైతే మ్యారినేట్ చేశాను. అలాగే మనము మాకైతే వీక్డే ఆఫీస్లో అవి ఉంటాయి కాబట్టి ఇలా వీకెండ్ తెచ్చుకున్నప్పుడే ఇలా మ్యారినేట్ చేసుకొని డిన్నర్ టైంలో ఎప్పుడన్నా నేను ఆయనకు చేసి పెడుతూ ఉంటాను కదా, లెమన్ వేస్తే కొంచెం తొందరగా పాడవదు కూడా. సో లెమన్ వేసినా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఇది ఆఫ్రికన్ కుకుంబర్ అండి. చూసారు కదా, మెయిన్గా మీకు చూపిద్దామని ఈ వ్లాగ్లో అయితే ఇది చేశాను. సరదాగా మా కజిన్స్ కూడా వచ్చారన్నమాట బ్రాయికి. సో ఈ సలాడ్స్ కూడా చేశాను అనమాట. బ్రాయ్ అంటే కంపల్సరీ మనకు సలాడ్స్ అయితే ఉండాలి కాబట్టి నేనైతే ఇది ఆఫ్రికన్ కుకుంబర్ ఈ స్పెసిఫిక్గా సలాడ్లో యూస్ చేద్దామని మీకు చూపిద్దామని ఇలా నేను కట్ చేశాను. ఈ ఫామ్లో పెరిగినాయి అండి. మేము మిల్క్ తెచ్చుకుంటాం కదా, ఆవిడ అమ్మారన్నమాట తీసుకోమని. నేను కూడా ఫస్ట్ టైం మాట, మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్లో యాడ్ చేశాను. సలాడ్స్లో కూడా యాడ్ చేద్దాము, ఇది హెల్దీ కదా అని. ఉత్తిగా అయితే తినలేమండి, నేను జనరల్గా తిని చూశాను, అటు పుల్లగా లేదు తీయగా లేదు, నార్మల్గా సెటిల్గా ఉంది. ఇలా గింజలు గింజలు తగులుతున్నాయి అన్నమాట.
సో కొంచెం లిక్విడ్లా ఉంది. స్పూన్తో మనం ఇలా మొత్తం తీసేస్తే చక్కగా గింజలన్నీ వచ్చేస్తున్నాయి. కొన్ని గింజలు అయితే పక్కకు పెట్టుకున్నానండి, మనం ఏ మొక్కలు ఏమన్నా వేసి ట్రై చేయొచ్చు అని చెప్పి. సో ఇందులో అయితే నేను ఇప్పుడు చనా సలాడ్ అయితే చేసేస్తున్నాను. ఈ సలాడ్లో సింపుల్గా కారం, ఉప్పు, నిమ్మకాయ వేస్తాను. మనమైతే ఆఫ్రికన్ కుకుంబర్లో ఉన్నంత గుజ్జు మొత్తం తీసైతే నేను గిన్నెల్లో తీసుకున్నాను. అలాగే మామిడికాయ మనకు చెట్టు కాసిందండి, తీపి మామిడికాయ మాట. అవి ముక్కలు కోసి పెట్టుకున్నాను. కొన్ని టమాటాలు, ఉల్లిపాయలు అవి కూడా కోసి పక్కన పెట్టుకున్నాను. ఇవి వచ్చేసరికి మూడు రకాల శనగలు, ప్రోటీన్ అనుకోండి, పెద్ద శనగలు, చిన్న శనగలు, అలాగే బఠానీలు చక్కగా గుప్పడి గుప్పడి అన్నీ నానబెట్టుకుని ఉడికించుకున్నాను. ఉడికించిన తర్వాత అవి వేసిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, అలాగే మామిడికాయ ముక్కలు కొంచెం తీతీగా తగులుతూ ఉంటే బాగుంటుంది కదా అని మామిడికాయ కూడా యాడ్ చేశాను. సలాడ్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉందండి చెప్పాలంటే. ఆ మామిడికాయ ముక్కలు క్రంచీనెస్, ఆ ఉల్లిపాయలు, మనము కారం, ఉప్పు, నిమ్మకాయ ఇవన్నీ వేసుకుంటాం కదా, ఆ పులుపు చాలా బాగుంది. ఇది కూడా పిల్లలు హై ప్రోటీన్స్ కాబట్టి ఇలాగ మనం ఎప్పుడన్నా మనకు స్నాక్ లాగా కూడా చేసి పిల్లలకి ఇవ్వచ్చు. బ్రాయ్ చేసుకోవడానికి చాలా టైం ఉంది కాబట్టి, ఈవినింగ్ కాబట్టి మధ్యలో స్నాక్స్ టైంకి, ఎందుకంటే బ్రాయ్లో ఎప్పుడు ఆ ముక్కలు మనం ఏదైతే మటన్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, అది స్లోగా మనకి కాలితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. సో చక్కగా ఇవన్నీ కలిపానండి. ఉల్లిపాయ, టమాటా, మామిడికాయ ముక్కలు, అలాగే నిమ్మకాయ, కారం, ఉప్పు, అంతేనండి, ఎక్కువ వేయలేదు. ఎవరికైనా కావాలంటే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే మీరు నిమ్ముప్పు కూడా వేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలాగ సింపుల్గా ఆఫ్రికన్ కుకుంబర్ వేసుకున్నాను అనమాట. ఇలా వేస్తే పిల్లలకి ఏమీ తెలియదు కదా, తినేటప్పుడు తినేస్తారు. సపరేట్గా తినమంటేనే ప్రాబ్లం అన్నమాట. సో అలా ఆ సలాడ్ అయితే అలా చేశాను, చనా సలాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి లెట్టస్ మాట. ఈ లెట్టస్లో కూడా నేను ఆఫ్రికన్ కుకుంబర్ సగం వేశాను. అలాగే నార్వాల్ది సలాడ్ మిక్స్ ఉంటుంది, ఆ లిక్విడ్ కొంచెం మిక్సప్ చేస్తే తినేటప్పుడు ట్యాంగీనెస్ బాగుంటుంది అన్నమాట. సలాడ్ తినగలము లెటస్లో యాడ్ చేస్తే. ఈ సలాడ్ మొత్తం సపరేట్గా కట్ చేసుకున్నానండి. బీట్రూట్, క్యారెట్, క్యాప్సికమ్, కుకుంబర్, అలాగే లెటస్, అలాగే నేను ఇక్కడ నేను రకరకాల క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను, టమాటోస్ మాట. ఇవి మొత్తం అంతా హెల్దీ సలాడ్ మాట. అలాగే ఆనియన్స్, మనం ఏ మీట్ అన్నా తిన్నప్పుడు చాలామందికి క్రంచీగా ఆనియన్స్ తింటూ ఉంటే నచ్చుతుంది కదా. సో బ్రాయ్ ఇలా చేసుకున్నప్పుడు చికెన్ అలాగే ల్యాంబ్ ఇష్టంగా తిన్న వాళ్ళు ఆ సలాడ్ కూడా పెట్టుకొని పిల్లలు తినేస్తారు. ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను మొత్తం అన్నీ మిక్స్ చేయలేదండి, సపరేట్గా పెట్టుకున్నాను ప్లాటర్లో. అలాగా పెట్టుకొని ఇంకా బ్రాయ్ అయితే స్టార్ట్ చేశారు. ఇది ఫస్ట్ రౌండ్ మాట. సో పిల్లలు అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఆ మటన్ చాలా సాఫ్ట్గా ఉంది. ఆ టెక్స్చర్ బాగా నచ్చింది. మటన్ ఎక్కువ తిన్నారన్నమాట. ఆ ల్యాంబ్ పీసెస్ చాప్స్ ఏదైతే మనం మ్యారినేట్ చేసామో అది తిన్నారు. ఈ లోపు ఈ ముక్కలంతా చక్కగా బాగా కుక్ అయ్యే లోపు మేమైతే చనా సలాడ్ ఏదైతే చేసామో అది పిల్లలకైతే పెట్టేసామన్నమాట ముందే. ఇది ఎందుకంటే టైం పడుతుంది కదా, ఈ లోపు ఆడుతూ పాడుతూ చక్కగా సలాడ్ కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా అని చెప్పి మేమైతే చనా సలాడ్ ఏదైతే చేసామో అది వాళ్ళకైతే ప్లేట్లో పెట్టయితే ఇచ్చాము. అయితే లాంగ్ వీకెండ్ వచ్చింది కాబట్టి చాలామంది మా ఫ్రెండ్స్, మా కజిన్స్ అందరూ దర్బన్ వెళ్ళారండి. దర్బన్ అని ఇక్కడ ఒక ఊరు మాట మనకి. సో అక్కడికి వెళ్ళి ప్రతి సంవత్సరం రథం లాగుతూ ఉంటారన్నమాట. సో అది స్పెసిఫిక్గా ఈ ఏప్రిల్లోనే వస్తుంది. సో అందరూ వెళ్ళారన్నమాట. సో మా కజిన్స్ ఎవ్వరూ లేరు, ఓన్లీ ఈ ఒక్క ఫ్యామిలీ మాత్రమే ఉన్నారన్నమాట. ఇప్పుడు వచ్చారు కదా, సో మేము ఇద్దరం కలిసి సరదాగా అయితే చేసుకున్నాము. కొంచెం చల్లగా ఉంది కదా బయట అని చెప్పి ఇలా గ్యాస్ హీటర్ కూడా పెట్టారు. చాలా చల్లగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజు బాగా వర్షాలు పడి క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. సో మనకి గ్యాస్ హీటర్ వల్ల అక్కడ కూర్చుంటాం కదా, చాలా వామ్గా ఉంటుంది. బుడ్డోడు కూడా తిరుగుతున్నాడు కదా, వాడి కోసం స్పెసిఫిక్గా కూడా పెట్టాం హీటరు. మా బుడ్డోడైతే ఫస్ట్ టైం ఆ మటన్ చాప్స్ చాలా బాగా ఇష్టంగా తిన్నాడు. మధ్యలో కొంచెం స్పైస్ అలా తగిలినా కూడా ఇష్టంగానే తిన్నాడండి. ఫస్ట్ టైం వాడు ఇలా మటన్ చాప్స్ తింటాడని నాకు తెలీదు. ట్రై చేశాను, వాడు తిన్నాడు. అలాగే నేను సాసేజెస్తో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా కజిన్ కూడా ఇంకా సలాడ్లు ఇవన్నీ వాళ్ళు కూడా బాగా తింటారు. సో హాట్ డాగ్ మాట తను చేస్తుంటే నేను చూపిస్తున్నాను. చక్కగా సలాడ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని రకాలు పెట్టేసుకొని సాసేజెస్ పెట్టుకొని హెల్తీగా తినేయడమే. లోపల మైనైజ్ వేసుకుంటాం ఫస్ట్, ఆ మైనైజ్ వేసుకొని అలా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బన్ పెట్టుకొని తింటే బాగుంటుందన్నమాట.
నాకైతే సలాడ్ అయితే అన్ని రకాలైతే తింటానండి, ఇష్టం మాట. బ్రాయిలో అయితే ఇంకా నచ్చుతుంది. సో మొత్తానికైతే నేను ప్లేట్లో పెట్టుకున్నాను. ఈలోపు జ్యూస్ తాగచ్చా అని అడుగుతుంది.
Jug.
It's a smiley face.
Oh wow, ఏం చేసావు పరి?
A smiley face hot dog.
Smiley.
I need to put mayonnaise so it can stick.
అలాగే కాసేపు పిల్లలు తిన్నాక మళ్ళీ మధ్యలో బ్రేక్ ఇచ్చారన్నమాట. సెకండ్ టైం మళ్ళీ కాలుస్తున్నారు. సో సరదాగా డ్యాన్స్ అయితే వేయించాం. వేయమంటే సరదాగా వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటా వేశారు. మేము కూడా కొన్ని స్టెప్లు అవి వేసామన్నమాట, స్క్రీన్ అవి చూసుకుంటా. అదండి ఫ్యామిలీ టైం అయితే ఇలాగా లాంగ్ వీకెండ్ వచ్చింది కాబట్టి ఇలాగ హ్యాపీగా స్పెండ్ చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ మినీ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. తప్పనిసరిగా నా వీడియోస్ అన్నీ చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్ కంపల్సరీ చూడండి. నేను అరిటాకుల్లో బ్రాయ్ చికెన్ ఎలా చేశానో మీకు చూపిస్తాను. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you. See you next vlog. Bye.